ప్రిన్సిపల్ గారు నేను సహూత్లో అవుతున్నారు సో అస్విర్స్ ఆ సమ్ నైన్టీన్ నైన్టీ సిక్స్ అండ్ విసి ద మూన్లీ కాలేజ్ సెరికల్చర్ అవి అండ్ ఇన్ స్టేట్ చేస్ నో వేర్ కాలేజీస్ ఆఫ్ సెరికల్చర్ సో దన్ యూనిట్ అండ్ ఆఫ్ ప్రాక్టీసెస్ డెఫిట్ డిపార్ట్మెంట్ ఆ సెరికల్చర్ కస్ట్ విమ్ ద అసెట్ ఆఫ్ ఇన్ అండ్ అస్ ఎస్ ప్రిన్సిపల్ కంఫర్టీ పర్ట్ ఆ మీరు ఎప్పుడు నుంచి ఉన్నారు రవన్నారా నైంటీ త్రీ ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్లో డే టు డే లైఫ్ స్టైల్లో వచ్చిండేటువంటి నీడ్స్ మేబీ వి థింక్ ఇట్స్ ద టెక్నాలజీ వచ్చిన నీడ్స్లో మీరు మీరెంతవరకు కోపపోయినారు ఎంతవరకు కోపపోయినారు డే టు డే లైఫ్ స్టైల్లో టెక్నాలజీ అడాప్షన్ అనేది మేబీ వీఆర్ థర్వ విత్ ద ఆపరేటింగ్ ద స్మార్ట్ ఫోన్ అక్కడదాకా వచ్చుంటారు అది అందరికీ తప్పనిసరిపడదు ఇట్స్ ఎ కంపల్షన్ ఇట్స్ ఎ కంపల్షన్ ఈవెన్ ఐ షుడ్ లర్న్ సమ్ వన్ డోంట్ టు హ్యావ్ ద లిటరసీ దే షుడ్ లర్న్ వెదర్ దే లిటరసీ ఆర్ డిజిటల్ లిటరసీ దే విల్ లర్న్ ఇట్స్ ఎ కంపల్షన్ మీరెంతవరకు పోకపోయినారు అంటే ఇవి ఎందుకు చెప్తున్నానంటే పిల్లలకు మారినటువంటి పరిస్థితుల్లో ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ని మనం అర్థం చేసుకొని మనం అడాప్ట్ చేసుకొని చెప్పడంలో కొద్దివరకు పర్ఫెక్షన్ అటైన్ చేయొచ్చు మనం అడాప్షన్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో సర్టెన్ థింగ్స్ ఆర్ దేర్ వేర్ వీ మే బీ అవేర్ ఆఫ్ ద టెక్నాలజీ బట్ సైకలాజికల్లీ వీ విల్ హ్యావ్ ద అవర్షన్ టువర్డ్స్ ద టెక్నాలజీ సర్టెన్ పీపుల్ నాట్ ఆల్ కొద్దివరూ నాకే ఉంది ఎప్పుడైనా కూర్చొని ల్యాప్టాప్ కూర్చున్న నాకు ఆపరేట్ చేయగలిగిన చేంజ్ చేసే మూడు ఉండదు నాకు అవర్స్ ఉంది అందుకని ఇంట్రెస్టింగ్ ఏదో పాయింట్అవుట్ చేయాలంటారు ఈ మారినటువంటి పరిస్థితుల్లో రియల్లీ అప్రిషియేట్ యువర్ ప్రిన్సిపల్ హ్యాస్ కమ్అట్ విత్ అవార్డ్ పేట్రియాటిజం దట్ ఈస్ ద వన్ థింగ్ వాట్ ఐ వాజ్ ఐ వాస్ టు ఐ వాస్ ట్రైయింగ్ టు కన్వే టు యూ కానీ మీరే నాకు వచ్చిన తర్వాత ఎన్సీసీ రూపేణ పరంగా జైహింద్ చెప్పేసి పెట్రియాడిజం ఈ స్టిల్ డేర్ విత్ ద స్టూడెంట్స్ అనేది తెలియజేస్తుంది మీకు <laughs> అందించీర

తర్వాత మన కాలేజీ వాళ్ళకి కూడా శాస్త్రీయంగా ఈ న్యూక్లియర్ కెమిస్ట్రీలో ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయో ఎక్లోజ్ చేసుకోవాలని ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది సార్ కాబట్టి కా రెండవది ఏమంటే ఇందాక ఫ్యాకల్టీ గురించి కూడా ద హైయెస్ట్ లెవెల్ ఆఫ్ ఫ్యాకల్టీస్ ఎట్ యువర్ డిస్పోజల్ మీకు అందుబాటులో ఉంది దాన్ని కూడా గర్వపడుతున్నాం అంతేకాకుండా పిల్లలు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది సోషల్ రెస్పాన్సిబిలిటీ ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ చాలామంది పిల్లలు ఈ కాంపిటీషన్లో ఏమవుతున్నారంటే ఇప్పుడు రాజకీయాల్లో కూడా నేను గమనిస్తాను మెజారిటీ ఆఫ్ ద పొలిటీషియన్స్ ఎవరైతే రాజకీయాలకు రావాలనుకుంటున్నారో యంగ్ జనరేషన్ వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు గతంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు డబ్బే పరమావధిగా ఆలోచన చేస్తా పదం ఉంటే అధికారం చలాయించాలనే ఆలోచనతో చేస్తా ఉన్నారు దర్భస్ ఇస్ రెస్పాన్సిబిలిటీ అనేది మర్చిపోతాను దీనికి కాలేజ్ డేస్ నుంచే మీ ఆలోచన విధానంలో మార్పు రావాలి మీ బి టుమారో విల్ బికమ్ ద లీడర్స్ ఇన్ ద సొసైటీ పొలిటికల్లీ ఆల్సో అట్ ద గవర్నమెంట్ కావచ్చు ఆర్ ఇన్ యువర్ పర్టికులర్ లైన్ ఆఫ్ యాక్టివిటీ లీడర్షిప్ క్వాలిటీ అనేది ఎప్పుడు కూడా ఏ రకంగా ఉండాలంటే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి సంస్థకు కావచ్చు మిమ్మల్ని నమ్ము నమ్ముకున్నటువంటి ప్రాంతానికి కావచ్చు మీరు ముందుండి కష్టాన్ని ఎదుర్కొని ఫలాల్ని ఫలితాలని రాబట్టుకొని వాటిని పది మందికి పంచించే విధ పంచిపెట్టే విధంగానే లీడర్స్ ఎదగాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్న పిల్లలకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఇది మనకి ఎంతోమంది ఎన్నో ఆశలు ఎన్నో కళలు దేశభక్తి మా జాతి స్వేచ్ఛావాయులు పీల్చుకోవాలనే ఒక ఆలోచనతోనే వాళ్ళ జీవితాన్ని కోల్పోయి మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి వరం స్వాతంత్రం ఈ స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నామంటే వారందరికీ ఊజ్ చేయడమే కాదు వాళ్ళు ఏ ఆలోచనతో ఏ స్ఫూర్తితో ఏ ఆశయంతో ఏ సంకల్పంతో స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు మన కోసం పాటుపడి వాళ్ళ జీవితాన్ని దారపోసినారో వారి ఆలోచనల్ని ఆశయాల్ని కొనసాగించినప్పుడే నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి అవుతామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ దేశం కోసం అంత ఇంతో కష్టపడదాం ప్రాంతం కోసం అంత ఇంతో కష్టపడదాం పది మంది కోసం అంత ఇంత కష్టపడదాం కొద్ది వరకు స్వార్థాన్ని పక్కన పెడదాం ఇదే వాళ్ళు చూపించినటువంటి మార్గం మనకి ఆ మార్గాన్ని మర్చిపోతున్నటువంటి ఈ రోజుల్లో నిజమైనటువంటి దేశభక్తిని నలవర్చుకునే విధంగా గివింగ్ బ్యాక్ ద సొ టు ద సొసైటీ అనేది ఒక ఫిలాసఫీ కింద మనం అందరూ వంట పట్టించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు ఎందుకంటే ఇది ఒక సరైనటువంటి వేదిక సరైనటువంటి సమయం సరైనటువంటి దినం ఇది ఆ దినాన్ని మీకు చెప్పగలగల చెప్పాలనే ఆలోచనతోనే మీ ముందుకు నేనే బలవంతం చేసి రావడం జరిగింది దిస్ ఈస్ ద కన్సర్న్ వాటర్ మేము ఎక్స్పీరియన్స్ చేస్తుండేటి సొసైటీలో మీకు అంత ఇంతో ఒక పది మందిలో ఒకరైనా దీన్ని ఒకరికైనా దీన్ని ఎంజాయ్ చేయగలిగితే విల్ బి సక్సెస్ఫుల్ ఆ ఆలోచనతోనే మీ ముందుకు రావడం జరిగింది మొదటి అడుగులో జై హిందో కొద్ది వరకు దేశభక్తి అనేది పిల్లల్లో ఇంకా ఉంది ప్రతిజ్ఞని చేయించడం స్కూల్లో మర్చిపోయినారేమో కానీ ఈ రోజుల్లో ప్రతీక జయించడం లేదని చేసుకున్నారా కానీ మా మేము స్కూలింగ్ డేస్లో ఎవ్రీ డే పొద్దున్నే ప్రతీక జయించేవద్దు ఒక రకంగా అది ఒక కమిట్మెంట్ ఆ ప్రతిజ్ఞ అనేది ప్రతిరోజు మనం అదే పదే పదే వల్ల వేసేసరికి జీవితంలో ఒక భాగం ఉంటుంది అది మర్చిపోలేకుండా అదేదో క్యాజువల్గా తీసుకునే వాళ్ళు కొద్దిమంది ఉంటారు వాళ్ళు పర్వర్టెడ్ పీపుల్గా సొసైటీలో తయారవుతారు ఎవరైతే దాన్ని అడాప్ట్ చేసుకొని ఓన్ చేసుకుంటారో వాళ్ళు కమిటెడ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా సొసైటీలో తయారవుతారు దట్ ఈస్ హౌ ద ఫిలాసఫీ షుడ్ గెట్ ఇంజెక్టెడ్ ఇన్ టు యంగ్ జనరేషన్ కాబట్టి దీన్ని కూడా ప్రాక్టీస్ కింద ఏదైనా మేబీ ప్రతిజ్ఞ కాకపోతే ఏదో ఒక రకంగా అయితే పిల్లల్లో ఎప్పటికప్పుడు ఒక ఉదయాన్నే ఒక ఐదు నిమిషాలైనా మీరు దానికోసం కేటాయిస్తే ఏదైతే స్ట్రీట్ స్మార్ట్గా బతుకల్లా అనే పిల్లల్ని బాధ్యత కూడా బతకల్లా సమాజ హితం కోసం బతకల్లా ఈ సమాజం నాది ఇక్కడ మనం బతుకుతున్నాం ఈ సమాజం కోసం మనం కూడా అంతో ఇంతో బాధ్యతగా వ్యవహరించాలనే ఒక ఆలోచన ఈ దేశం కోసం మనం బాధ్యతగా ఆలోచన చేయాలనే ఆలోచన పిల్లలకప్పుడు ఎప్పటికప్పుడు నేర్పించేటువంటి విధానంలో ఒక భాగంగా ఉంటుందని చెప్పేసి కూడా ఆలోచిస్తూ తెలియజేస్తూ మరొకసారి పిల్లలందరికీ ఒకటే చెప్తున్నారు మేబీ ఒరిజినల్ గా చెప్పే స్పీచ్ కాకుండా మీకు వేరే రంగం చెప్పగా చెప్తాను ఇది మనసులో నుంచి చెప్తున్నటువంటి మాటలు మీకు ఎవరికైనా బోరింగ్ కొట్టింటే ఐ కెనాట్ హెల్ప్ ఫర్ ఇట్ కానీ మనసుకు అర్థం అర్తుకునే రంగా ఆలోచన చేయండి కొద్ది వరకు మంచి ఫలితాలు వస్తాయి చాలా వరకు మంచి జీవితాన్ని మీరు అనుభవించగలుగుతారు మంచి సమాజాన్ని నిర్మించగలుగుతారు ఇది ఒక డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజున మనమందరం కలిసి భవిష్యత్తు గురించి ఒక నిర్ణయం తీసుకునే విధంగా స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ చంద్రబాబు చెప్తాను కమిషనర్ గారు చెప్పండి మేడం చాలాసార్లు అడిగింది ఆ రోడ్డు ఎస్టిమేషన్ వేసి అంటే అది ఇచ్చేద్దాం సిఎస్ఆర్లో అన్నీ మంజూరు చేద్దాం అది ఆహ్వానించి ఈ అవకాశం కల్పించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారికి అదేవిధంగా అధ్యాపక బృందానికి ఉపాధ్యాయులకు సిబ్బందికి విద్యార్థి విద్యార్థినులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నాతో పాటు వచ్చినటువంటి నాతోటి సహచరులకు అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇందాక మీ లెక్టర్ గారు చెప్తున్నారు స్వాతంత్రం గురించి స్వాతంత్రం అంటే మన జీవితాన్ని మనం మనకిష్టం వచ్చినట్టు బతకడం అనేది కాదు మనకిష్టం వచ్చినట్టు మన స్వేచ్ఛను హరించకుండా పక్కవాడి స్వేచ్ఛ హరించకుండా సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లని ఈ ప్రాంతం కావచ్చు ఈ రాష్ట్రం కావచ్చు ఈ దేశ సర్వతో ముఖాభివృద్ధికి పాటుపడే విధంగా మన ఆలోచన విధానం ఉండే విధంగా బతకడమే నిజమైన స్వాతంత్రం ఈరోజున మామూలుగా ఎమ్మెల్యేలని దాదాపు ఇరవై ముప్పై మంది పిలుస్తారు స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవానికి నేను డిగ్రీ కాలేజ్ ఒకటి పెట్టు అని చెప్పేసి మా పిఏ గారికి చెప్పి పట్టుబట్టి మీ మేడం కంటే ముందు నేనే పట్టుబట్టి వచ్చిన మీ దగ్గర దీనికి కారణం రెండు ఉన్నాయి ఒకటేమంటే పిల్లలకి ఎప్పటికప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నది ఐ హర్న్ సో మెనీ థింగ్స్ ఫ్రమ్ ద సొసైటీ దాన్ని పంచి ఇవ్వాలని ఒక ఆలోచన రెండోది డిగ్రీ కళాశాలకి స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గతంలో మీ ప్రిన్సిపల్ గారు ఒక రోడ్డు అడిగినారు దట్ టైం ఐ వాజ్ హ్యాండిక్యాప్ పవర్ లేకపోవడము అధికారం లేకపోవడము ప్రభుత్వంలో లేకపోవడంతో ఐ వాజ్ హ్యాండిక్యాప్ ఐ ఐఎమ్ అనేబుల్ టు గెట్ డన్ ఇప్పుడు చేయడానికని చెప్పేసి మేము ముందుకు వచ్చినాము మేము ఇరవై ఐదు సంవత్సరాల పబ్లిక్ లైఫ్లో దిస్ ఈజ్ వాట్ మై ఎక్స్పీరియన్స్ ఐ వాంటెడ్ టు షేర్ విత్ యూ బీపుల్ మొదలుపెట్టినప్పటికీ వచ్చినటువంటి మార్పులు అనేది కొద్ది వరకు కొన్ని తరాలు ఎగిరిపోతూనే వస్తుంది బహుశా అప్డేట్ కాలేక కొంతమంది అయితే మారినటువంటి జీవన ప్రమాణాలకు అనుగుణంగా ఆలోచన విధానంలో మార్పు రాకపోవడం ఒకటైతే రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి సమాజం పట్ల వాళ్ళ పాత్ర పట్ల స్పష్టత లేకపోవడం ఏదో ఆలోచన చేసి డబ్బు సంపాదించుకోవడానికో లేదా అధికారం చెలాయించుకోవడానికో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళ రోల్ క్లారిటీ మిస్ అయ్యి ఫిజిల్ అవుట్ అయిపోతారు అంతే స్థాయిలో పిల్లలు కూడా ఇప్పుడు దాదాపు మీ లెక్చరర్స్ ఉన్నారు వీళ్ళు చదువుకున్నప్పటికీ ప్రస్తుత జీవన పరిస్థితులకి ప్రస్తుత బోధనా పరిస్థితులకి భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా కొద్దిమంది కోపంపై ఫ్యాకల్టీ ఇవ్వగలుగుతూ ఉంటారు కొద్దిమంది ప్రొటీన్లో ఇట్ ఇస్ ఎ ప్రొఫెషన్ అన్నట్టు డిశ్చార్జ్ చేస్తూ పోతూ ఉంటారు ఎండ్ ఆఫ్ ది డే మా అనుభవాలు అనేది మీకు పంచివాల్సినటువంటి బాధ్యత సమాజంతో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులైనట్టు మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు అదే నిజమైనటువంటి దేశభక్తి కూడా టెక్నాలజీ అనేది ఇరవై సంవత్సరాల కిందట కొత్తగా ఉండేది అప్పుడప్పుడు మొబైల్ ఫోన్లు వచ్చింది స్మార్ట్ ఫోన్ ఉండేది కాదు అంతకుముందు టెలిఫోన్ ఉండేది రంగాలు బుక్ చేసి పది రోజులు పదిహేను రోజులు కట్టేది అక్కడ నుంచి మొదలు పెడితే మళ్ళీ మీకు నెక్స్ట్ వర్షన్ స్మార్ట్ ఫోన్ వచ్చింది స్మార్ట్ ఫోన్ తర్వాత ఈ రోజున మీకు రాబోయే అతిపెద్ద ఛాలెంజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటన్నిటికి అనుగుణంగా మీ ఫ్యాకల్టీలు ఎంతవరకు మార్పులు వచ్చినాయితే నాకైతే తెలియదు మీరే చెప్పాల ఎంతవరకు మార్పులు వచ్చినాయి సార్

Thank you.